nizamabad జిల్లా డిచ్పల్లి Telangana యూనివర్సిటీలో వీసీ యాదగిరిరావు కలిసిన bjp జిల్లా అధ్యక్షుడు దినేష్ కులచారి. యూనివర్సిటీలో నెలకొన్న వివాదాలపై వీసీని అడిగి తెలుసుకున్న bjp జిల్లా అధ్యక్షుడు. 2012 అక్రమ ఉద్యోగాలపై హైకోర్టు తీర్పును అమలు చేయాలని వీసీని కోరిన దినేష్. యూనివర్సిటీ అభివృద్ధి కోసం ఎంపీ అరవింద్ కట్టుబడి ఉన్నారు. యూనివర్సిటీ అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ద్వారా సహకారం ఎల్లప్పుడూ ఉంటుంది.
మన యూనివర్సిటీలో గంట ఉంటే మన పిల్లలు చాలా మంది దాంట్లో ఇళ్ళ అవుతారు.
Telangana విశ్వవిద్యాలయంలో 2012 అక్రమ ఉద్యోగాలపై హైకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేయాలని bjp జిల్లా
ఇది డెవలప్మెంట్ సెంటర్కి సంబంధించిన ఏ స్కీమ్ ఉన్నా ఏది ఉన్నా మీరు
ఈ activities నడుస్తాయి.
అధ్యక్షుడు Dinesh Patel Kulachari vice chancellor proprietor యాదగిరిరావును కోరారు.
అంటే రోజు పేపర్లో వస్తుంటే మనసులో బాధ అనిపించింది అన్న.
కరెక్టే.
ఏంటి అసలు
తీర్పుపై పాలక మండలి అనుమతితో చర్యలు
మనం ఏం చేస్తున్నాం ఇప్పుడు?
యూనివర్సిటీ అనగానే
తీసుకుంటానని వీసీ తెలిపారు.
ఇంకొకటి, నేను ఇండోరు షటిల్ కోర్టు కూడా మొన్ననే మార్కింగ్ అయిపోయింది, టెండర్స్ అన్నీ అయిపోయినాయి.
యూనివర్సిటీ అభివృద్ధికి కేంద్రం నిధుల కోసం ఎంపీ అరవింద్ దృష్టికి తీసుకెళ్తానని దినేష్ వెల్లడించారు. అధ్యాపకులు రాజకీయాలు మాని విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించాలని దినేష్ సూచించారు.
సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ యూనివర్సిటీకి ఇదే కానీ రేపు గవర్నమెంట్ కలిసే ముందు మేమందరం కూడా ఎంపీ గారు కూడా యాక్చువల్లీ మొన్న లాస్ట్
ఇక్కడికి ఎంపీ గారు మొన్న వస్తారని నాకు ఫోన్ చేసింది.
ఒక 20 crores ఏదో డెవలప్మెంట్ అయ్యి ఉంది
అదే అయిపోయింది. అది గవర్నమెంట్ భూస్వామి రాష్ట్రీయ విచిత్ర సర్వశిక్ష అభియాన్ కింద మనకు వచ్చింది. అది కొంచెం ఆ టెండర్లు అల్లుల్లి పొలిటికల్ ఇన్వాల్వ్ పిలిచి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు, కాంట్రాక్టర్లకు మధ్యన జరిగిన ఆ గొడవలను ఆయన సద్దుమణిగించి దాన్ని ప్రారంభం చేసినాము. ఇప్పుడు పుట్టింగ్స్ ఎత్తాను, అది నడుస్తుంది. ఇంకొక 1 crore 40 lakhs equipment కొన్నాము. ఇంకోసారి రేపు మనకి ఖేలో ఇండియా కింద సింథటిక్ ట్రాక్స్ ఇస్తాం.
అవును.
ఇప్పుడు శాతవాహనలో బండి సంజయ్ గారు పట్టుబట్టి తెచ్చిండ్రట, మధ్యలో తెచ్చిండ్రు. ఇక మనకు అదొకటి డ్యూ ఉంది, అది కూడా మనం ప్రపోజల్ పంపాం.
జనతా పార్టీ బృందం Telangana University వైస్ ఛాన్సలర్ గారిని కలవడం జరిగింది. వారితో యూనివర్సిటీ సమస్యల మీద, యూనివర్సిటీ అభివృద్ధి దాని మీద చర్చలు Telangana యూనివర్సిటీలో అభివృద్ధి పనుల మీద, అలాగే యూనివర్సిటీ ఉద్యోగ నియామకాల్లో జరిగిన అవకతవకల మీద, గౌరవ హైకోర్టు తీర్పు మీద ఈ సమస్యల మీద ఈరోజు వీసీ గారిని కలవడం జరిగింది భారతీయ జనతా పార్టీ బృందం. అందులో కూడా స్పష్టంగా వారికి చెప్పడం జరిగింది, 13, 14 సమయంలో అప్పుడున్న వీసీ రోస్టర్కి విరుద్ధంగా ఏవైతే నియామకాలు చేశారో ఆ నియామకాల్లో జరిగిన అవకతవకల మీద రాములు గారు, జస్టిస్ రాములు గారి యొక్క కమిషన్ నివేదిక అంతర్గతంగా ఇది చేసిన తర్వాత ఈరోజు హైకోర్టు దాని మీద జడ్జిమెంట్ ఇచ్చి ఆ జడ్జిమెంట్ కాపు వచ్చిన సందర్భంలో మీడియాలో కానీ మిగతా కానీ పెద్ద ఎత్తున దాని మీద కథనాలు రావడం, ఇవన్నీ చూసుకొని వారి దృష్టికి తీసుకెళ్ళడం, వారు కూడా స్పష్టంగా చెప్పారు. హైకోర్టు 30వ తారీఖు నాడు జడ్జిమెంట్ ఇచ్చింది. 2-3 రోజుల ముందు అది హైకోర్టు వెబ్సైట్లో పెట్టడం జరిగింది. దాన్ని ఈసీ మీటింగ్లో పెట్టి అట్టి యొక్క నివేదిక ఏదైతే జడ్జిమెంట్ ఉందో ఆ జడ్జిమెంట్ మీద ఈసీలో మేము నిర్ణయం తీసుకోవాలి, ఈసీలో నిర్ణయం తీసుకుంటామని వారు చెప్పారు. దాంతోపాటు ఎందుకంటే ఈ యూనివర్సిటీ ఎంతోమంది పేదవాళ్ళ యొక్క భూములను యూనివర్సిటీకి ఇచ్చుకొని ఈ ప్రాంతంలో ఇటు హైవే అటు రైల్వేసు ఇందూరుకు దగ్గర ఉంటుంది, ఈ ప్రాంతం విద్యాపరంగా డెవలప్ అవుతుందని ఆ రోజు అందరం కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇటు యూనివర్సిటీని తెచ్చుకోవడం జరిగింది, భూములు ఇవ్వడం జరిగింది. కానీ ఎప్పుడు కూడా Telangana University పేరు చూస్తే కేవలం కాంట్రవర్సీలకే Telangana University పేరు రావడం జరుగుతుంది. అది బాధ అనిపించింది. ఈ ప్రాంతంలో పుట్టిన వాళ్ళం, మాకు ఈ ప్రాంతంలో ఉన్న యూనివర్సిటీకి మంచి జరగాలని చెప్పి అందుకోసమే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా సుమారు 20 కోట్ల రూపాయల డబ్బులు రావడం జరిగింది. అందులో ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో కొన్ని కంప్లీట్ అయ్యాయి. ఇంకా కూడా ఉమెన్స్కి సంబంధించి అమ్మాయిలకు సంబంధించిన ఏదైతే హాస్టల్ ఉందో హాస్టల్ విషయంలో స్థానిక ఎమ్మెల్యే మరి ఎందుకైనా ఈ నియోజకవర్గం మీద కక్ష కట్టిండో నాకు తెలియదు, కానీ అభివృద్ధి నిరోధకుడుగా కొత్తగా తీసుకొచ్చుడు వదిలేయండి, పాత ఏమైనా డెవలప్ అయితే దాన్ని కూడా పట్టించుకునే పరిస్థితులు లేడు. అది జరిగింది. వీసీ గారు కూడా దాని తర్వాత గణపతి రెడ్డి గారిని పిలిచి సీఎంఓలో ఉన్న రిటైర్డ్ ఈఎన్సీఆర్ ఎవరైతే ఆర్అండ్బి ఉన్నాడో వారిని పిలుచుకొని వారితో కూర్చోబెట్టి ఆ సెటిల్మెంట్ అంటే వాళ్ళు చేసుకున్న తర్వాత పనులు చాలా అయ్యాయి అనేది నేను ఇవాళ స్పష్టంగా చెప్తున్నాను. కేంద్ర ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు విద్య మీద ఖర్చు పెడుతుంది. Telangana యూనివర్సిటీకి రావాల్సింది కూడా గౌరవ పార్లమెంట్ సభ్యుడు అరవింద్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని దీన్ని అభివృద్ధి చేద్దామని చెప్పి దేశంలోనే ఒక మంచి యూనివర్సిటీ కింద దీన్ని, ఎందుకంటే ఇది అటు తెలివి పరులైన పిల్లలతో ఉన్నది, ఇటు మంచి వసతులతో దీన్ని చేయగలిగితే విద్యార్థి లోకం రేపు భవిష్యత్తులో చాలా బాగుంటుందని తెలియజేసుకుంటూ ఇవన్నీ కూడా వీసీ గారితో మాట్లాడి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి అవసరం ఉందంటే ఛాన్సలర్ గారైనా గవర్నర్ గారిని కూడా కలిసి దీనికి సంబంధించి.